Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను పాల ప్యాకెట్లతో అయితే దర్వాజా దండలు ఎట్లా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నా. రూపాయి ఖర్చు లేకుండా ఎట్లా తయారు చేసుకోవాలనేది చెప్పబోతున్నా. ముందుగానైతే మనమైతే వేడి వాటర్ పెట్టుకొని వాటర్ మరిగిన తర్వాతనైతే అందులోనే సర్ఫ్ వేసుకోవాలి. సర్ఫ్ వేసుకున్న వాటర్లోనే పాల ప్యాకెట్లన్నీ ఇట్లా పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలన్నా సర్ఫ్ వేసుకున్న వాటర్లో నానాలి. నానితేనే ఇట్లా బ్రష్ తోటి రఫ్ చేసుకుంటే నెంబర్స్ అన్నీ పోతాయి. చూడండి వాటర్లో ఎంత మంచిగా నానిందో. అందుకోసం అయితే చూడండి నెంబర్స్ అయితే ఒక్క నెంబర్ లేకుండా పోతున్నాయి. ఇట్లా మనం వాటర్లో నానబెట్టుకొని సర్ఫ్ వేసుకున్న వాటర్లో పాల ప్యాకెట్లను ఒక 4 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇట్లా బ్రష్ తోటి అయితే రఫ్ చేసుకుంటే నెంబర్స్ అన్నీ పోతున్నాయి. చూడండి వాటర్లో పెట్టుకుంటూ ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుంటూ నేనైతే రఫ్ చేసుకుంటూ నెంబర్స్ అన్నీ తీసేస్తున్నా. చూడండి ఇట్లా తీసేసుకున్న తర్వాతనైతే పాల ప్యాకెట్లను అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలి, లేదంటే పాల స్మెల్ వస్తుంది. అందుకోసం అయితే వాటర్లను అయితే మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగానైతే కట్ చేసుకోవాలి. చూడండి నేను ఎట్లా కట్ చేసుకుంటానో అట్లా చూపించిన విధంగానైతే కట్ చేసుకున్న తర్వాతనైతే వీటినైతే మనమైతే ఆరబెట్టుకోవాలి, లేదంటే పాల స్మెల్ వస్తాయి. చూడండి ఇట్లా చూపించిన విధంగా కట్ చేసుకొని అయితే అన్ని పాల ప్యాకెట్లు ఇట్లనే కట్ చేసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఎండలోనైతే ఒక 5-6 నిమిషాలన్నా ఆరబెట్టుకోవాలి. వాటర్ పదన పోయేదాకా ఇట్లా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా ఆరబెట్టుకున్న తర్వాతనైతే అన్ని పాల ప్యాకెట్లను తీసుకొని అయితే ఒక షేప్ లాగా కట్ చేసుకోవాలి. మనకు ఇష్టమైన షేప్ అనేది ఏం లేదు, ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నేను ఒక చిన్న పేపరు షేప్ తీసుకొని కట్ చేసిన, కానీ నాకు అట్లేం లేదు, ఒక స్కేల్ తోటి కూడా కట్ చేయొచ్చు. మనం ఇంత ఇబ్బంది పడే బదులు ఒక స్కేల్ పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్గా ఒక స్కేల్ పెట్టుకుంటే స్కేల్తో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. అన్నీ ఇదే షేప్లో కట్ చేసుకోండి పాల ప్యాకెట్లను అయితే. చూడండి ఇట్లా కట్ చేసుకున్న తర్వాతనైతే మంచిగా ఒక థర్మకోల్ ఉంటుంది కదా, ఆ థర్మకోల్కి అయితే సూది పెట్టుకొని అయితే చూడండి నేను ఫస్ట్ ఒక షేప్ తోటి కట్ చేసిన కదా, ఇప్పుడైతే స్కేల్ బట్టి కట్ చేస్తున్నా. అట్లా మీకు కన్ఫ్యూజ్ అవుతుందని నేనైతే ఇప్పుడు స్కేల్ తోటి కట్ చేస్తున్నా. ఇట్లయితే ఈజీ కదా, ఫస్ట్ ఒక షేప్ పెట్టాలి అదంతా ప్రాసెస్ అంటే ఇట్లా డైరెక్ట్ స్కేల్ పెట్టి కట్ చేసుకున్నాం అనుకో ఈజీ అని మళ్ళీ నేనైతే స్కేల్ తోటి చూపిస్తున్నా. చూడండి ఇట్లా స్కేల్ తోటి అయితే అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో ఈజీ అవుతుంది. చూడండి ఇట్లా ఓ షేప్ ఏం అవసరం లేదు, స్ట్రైట్గా ఒక గీతలు పెట్టుకొని స్కేల్ తోటి ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే అన్నీ సమానంగా పెట్టుకొని ఒకటేసారి కట్ చేసుకుంటే తొందరగా అవుతుంది. చూడండి నేనైతే ఇట్లా సమానంగా పెట్టుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కత్తెరతో అయితే ఒకటేసారి కట్ చేసుకుంటున్నా. చూడండి ఇట్లా నేను చూపించిన విధంగానైతే మీరు కట్ చేసుకోండి, చాలా బాగుంటాయి పాల ప్యాకెట్ అయితే. సేమ్ కొన్న విధంగా ఉంటాయి పాల ప్యాకెట్ తోటి అయితే దర్వాజా దండలు అయితే. చూడండి నేనైతే థర్మోకోల్ పైన అయితే ఇట్లా సూది పెట్టుకొని అయితే సూదికి ఫస్ట్ దారం పెట్టుకొని తర్వాత సూదిని కిందికి ఇట్లా థర్మోకోల్కి పెట్టి నేనైతే ఇట్లా చూపించిన విధంగానైతే చేస్తున్నా. చూడండి పాల ప్యాకెట్లు అయితే ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి దండలు అయితే. చూడండి నాకైతే 2-3 డేస్ పట్టింది ఇట్లా చేయడానికైతే. చూడండి ఇప్పుడు పాల ప్యాకెట్లతో అయితే ఇట్లా చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనం మన పిల్లలు వేసుకుంటారు కదా, బుక్స్కి అయితే పుట్టలు వేసుకుంటారు కదా, ఆరెంజ్ కలర్ పుట్టలు, ఆ పుట్టలతోటి కూడా సేమ్ ఇదే షేప్ కట్ చేసుకొని మధ్యలో అదే కలర్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా సేమ్ ఇదే ప్రాసెస్లో సూది గుచ్చుకోవాలి. నేను చూపించిన విధంగా సేమ్ పాల ప్యాకెట్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. పాల ప్యాకెట్ తోటి ఇట్లా సేమ్ ఇట్లనే మలుచుకుంటూ సూదికి గుచ్చుకోవాలి. చూడండి, సేమ్ అదే షేప్ నేను చూపించిన షేప్ అయితే మడత పెట్టుకొని ఇట్లా కుచ్చుకోవాలి. ఆరెంజ్ కలర్ అయితే పుట్టలే అవి ఇంకా ఏంటో అనుకోకండి. చూడండి, ఆరెంజ్ కలర్ ఈ దండ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడుగైందో, చాలా బాగుంది. కొన్న విధంగా ఉంది పాల ప్యాకెట్ తోటి అయితే. నాకైతే ఫుల్ నచ్చింది. చూడండి, కొన్న దండలైనా ఇంత మంచిగా ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా ఉందో దండ అయితే, చాలా పొడుగైంది. నాకైతే ఒక 40 దాకా పాల ప్యాకెట్లు పట్టినాయి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. బుక్స్ పుట్టలున్ను ఓన్లీ పాల ప్యాకెట్లు అంతే, రూపాయి ఖర్చు లేకుండా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. దర్వాజాకు దండ అయితే ఎంత సూపర్గా అనిపిస్తుందో, కొంట కూడా ఎంత మంచిగా ఉండదు. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.